అందరూ బాగున్నారండి? అందరం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మటన్ నిల్వ పచ్చడి చేసి చూపిస్తున్నానండి. దీనికోసము ఒక అర కేజీ మటన్ తీసుకున్నాను. వీటిని మరీ చిన్న ముక్కలుగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇట్లా ఈ సైజు ముక్కలు కట్ చేసుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్లు. ఇంక ఈ మటన్ని 2 సార్లు బాగా కడిగేసి కుక్కర్లో వేసుకోవాలి. కొంచెం సాల్టు, కొద్దిగా పసుపు వేసి చిన్న టీ గ్లాస్ వాటర్ వేయాలండి. వాటర్ కొంచెమే సరిపోతాయి, మరీ ఎక్కువ వాటర్ ఉన్న మళ్ళీ అవన్నీ ఇంకిపోయిన దాకా ఉడకబెట్టుకోవాల్సి వస్తుంది. జస్ట్ కొంచెం వాటర్ వేసి ఒక 4-5 విజిల్స్ వస్తే సరిపోద్దండి. లేతదైతే, కొంచెం ముదురుదైతే ఇంకో 2 విజిల్స్ ఎక్కువ రానిచ్చుకోండి. ఇంక విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత ఈ విజిల్ తీసేసి వాటర్ ఎన్ని ఉన్నాయో చూసుకోవాలండి. నాకైతే చాలా కొద్దిగా ఉన్నాయి, నేను కొంచెం వేసా కాబట్టి. ఇంకెన్ని ఉన్నా ఆ వాటర్ మొత్తం మళ్ళీ ఆవిరైపోయేదాకా మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని కలుపుకుంటూ ముక్క ఫ్రై ఎలా, ముక్కలో తేమ ఉండకూడదండి, వాటర్ మొత్తం పోవాలి, ఇట్లా ఫ్రై కావాలన్నమాట. ఈ విధంగా ఇందాక చేసుకొని ఇంక దీన్ని తీసి పక్కన పెట్టుకొని ఒక బాండి తీసుకొని ఈ అర కేజీ మటన్కి 200 గ్రాముల ఆయిల్ పడుతుందండి. 200 గ్రాముల వేరుశనగ ఆయిల్ పోసుకున్నా. ఇంక తర్వాత ఈ మటన్ ముక్కలన్నీ వేసి మీడియం ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలండి. చిన్నగా వేపుకోవాలి. అది ఎట్లా ఉండాలంటే పైన ఏమో లేయరు కలర్ మారినట్టు ఉంటుంది, తుంచితే ముక్క మెత్తగా ఉండాలి, మరీ వేపినట్టుగా వేపుకోకూడదు. ఇట్లా కలర్ వస్తుంది కానీ తుంచితే మాత్రం మళ్ళీ ముక్క మెత్త ఈజీగా తునుగుద్ది అనమాట. అట్లయితే బాగుంటుంది పచ్చడికి, లేకపోతే మరీ గట్టిగా ఉండి నమలలేము. ఇవి తీసి పెట్టుకోవాలండి పక్కన. ఇంక ఇదే ఆయిల్లో ఇదే స్పూన్తో అండి కొలతలు, ఈ స్పూన్ తోటి ఒక స్పూను నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలండి. ఈలోపు ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. ఇది కూడా బాగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది ఫ్రై అయినాక 4 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి వేపి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా ఆఫ్ చేశాకనే మనం మిగతా మసాలా దినుసులన్నీ వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ నిండా ధనియాల పొడి, ఒక పావు టీ స్పూను ఆవాలు మెంతుల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి ఇవన్నీ స్టవ్ ఆఫ్ చేసే వేసుకోవాలండి. మొత్తము స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు వేసుకుంటే మాడిపోతాయి. ఒక పావు టీ స్పూన్ గరం మసాలా అండి. ఇంక ఇవన్నీ వేసి కలిపి దీన్ని ఈ ఆయిల్ని పూర్తిగా చల్లారిందాక పక్కన పెట్టేసేయాలి. ఇంక దీన్ని ఈ మసాలా దినుసులు అయితే మాత్రం స్టవ్ ఆపేసిన తర్వాతనే కలుపుకోవాలండి. ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం వేపి పెట్టుకున్న ఈ మటన్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిల్లోకి మనం కారం, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న స్పూన్ తోటి 4 స్పూన్లు కారం వేసుకోవాలండి. గ్రాములలో అయితే మాత్రం ఒక 30 గ్రాముల కారం సరిపోతుంది అర కేజీకి. సాల్ట్ కారం ఎంత తీసుకుంటామో సగం, అంటే రెండు స్పూన్లు అనమాట ఉప్పు. అదే కొలతలలో అయితే మాత్రం ఎక్కువ పడుద్దండి, 25 గ్రాములు తూకంలో ఎక్కువ వస్తుంది కదా ఉప్పు, అందుకని కొలతలలో అయితే మాత్రం సేమ్ కారం ఎంత అయితే సగము ఇదనమాట. ఇంకా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంక తర్వాత ఈ అర కేజీకి ఒక 3 నిమ్మకాయలు తీసుకొని నిమ్మకాయలు కట్ చేసి బాగా దాంట్లో ఈ ముక్కలలో పిండుకోవాలన్నమాట. ఇవి ఆల్రెడీ చల్లారిపోయి ఉంటాయి కాబట్టి వేసి బాగా మిక్స్ చేసి పెట్టుకొని ఉండాలంటే వీటిని నిమ్మకాయలు. ఈ లోపు ఇది ముక్కలకు బాగా ఉప్పు కారము నిమ్మరసం పట్టుతుంది అనమాట. మనకి నూనె వేస్తే పట్టదు ముందే. ఇంక ఈ లోపు ఇది చల్లారిపోయి ఉంటుంది. ఇంక ఇది వేసి బాగా మిక్స్ చేసుకోవడమేనండి. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదండి, బయటనైనా కానీ 2 నెలలు పైనే ఉంటుంది. కాకపోతే నాన్ వెజ్ అన్ని రోజులు తినకూడదు కాబట్టి ఒక నెల రోజులు అట్లా ఉంచుకుంటే సరిపోతుంది. అంతేనండి. ఒకరోజు ఆగి తర్వాత తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.